Hello guys, welcome to Share Ideas కి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికి అయితే జూలై ఒకటో తేదీ నుంచి అయితే కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేస్తామనేసి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు అవుతున్నా కొన్ని పథకాలు అమలు చేసింది, కొన్ని పథకాలు అమలు చేయలేదు. ఈ నేపథ్యంలో మనకైతే జూలై ఒకటో తేదీ నుంచి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేయబోతుంది. ఏ పథకాలు రైతుకు అమలు చేయబోతున్నారు, ఏ పథకాలు ప్రజలకు అమలు చేయబోతున్నారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే జూలై ఒకటో తేదీ నుంచి కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు రైతులకు కూడా. కాబట్టి మనకైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అవి జూలై ఒకటో తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి ఏ పథకాలు ఎవరికి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తారు బ్యాంక్ ఖాతా దానిపై ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. కాబట్టి మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. గత ప్రభుత్వంలో ఆసరా పింఛన పథకంలో భాగంగా పింఛన్ పంపించేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. ఇప్పుడు మంత్రి సీతక్క గారు కూడా చెప్పారు, పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తాం అందరికీ అనేసి. ఎందుకంటే ఇప్పటికే సంవత్సరాల పైన అవుతుంది, ఇంకా పింఛైతే పెంచలేదని విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఎంతమంది కొత్త పింఛన్ ఇవ్వాలి, ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు దానిపై ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున రేపటి నుంచి అయితే ఈ పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. జూలై నెలకు సంబంధించింది. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట. మొత్తం అయితే రేపటి నుంచి జూలై నెల పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. అలానే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వ్యక్తి మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా ఈ మహాలక్ష్మి పథకం అమలు చేయలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ మహాలక్ష్మి పథకం అమలు చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తయిపోయింది. కొన్ని జిల్లాల సర్వే జరుగుతుంది, మరి కొన్ని జిల్లాల సర్వే పూర్తయిపోయింది. ఈ పథకం కూడా మనకైతే జూలై ఏడు నుంచి కానీ జూలై ఎనిమిది నుంచి కానీ ఈ పథకం అమలు చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో జూలై ఏడు నుంచి కానీ జూలై ఎనిమిది నుంచి కానీ ఈ పథకం అమలు చేసి ప్రతి మహిళకైతే రెండు వేల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతుంది జూలై నెల నుంచి. కాబట్టి మీ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ రెడీ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు చూసి మనకైతే ప్రతి మహిళకైతే రెండు వేల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. కొంతమంది మహిళలకైతే ఇంటి దగ్గర వచ్చి డబ్బులు అయితే ఇస్తారంట.
కొంతమంది మహిళలకైతే రేషన్ దుకాణాలు అంటే చౌక దుకాణాలు వెళ్ళి రేషన్ కార్డు తీసుకెళ్తే లేదా ఆధార్ కార్డు తీసుకెళ్తే మీకైతే డబ్బులు అయితే ఇస్తారంట ప్రతి నెల రెండు వందల చొప్పున. కాబట్టి మొత్తానికి అయితే ఇది జూలై ఏడు నుంచి కానీ జూలై ఎనిమిది నుంచి కానీ ఈ పథకం అయితే అమలు చేస్తారంట, మహాలక్ష్మి పథకము. ఇంకా ప్రతి నెల ఇదే విధంగా ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. కానీ చాలా మంది మహిళలకు ఈ విషయం తెలియదు కాబట్టి ఇంకా ఏమైనా దరఖాస్తు చేసుకో దరఖాస్తు చేసుకోండి. అలానే మరో పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏదైతే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా రైతు మాఫీ అయితే కొంతమంది కాలేదు. ఈ నేపథ్యంలో ఎవరికైతే కొంతమంది రైతు మాఫీ కాలేదో రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వారైతే లిస్టులో రాసుకునే అధికారులు ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే జూలై పది నుంచి అయితే రైతు రుణమాఫీ సంస్థ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏదైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే జూలై పది నుంచి రైతు రుణమాఫీ సంస్థ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మీ పాస్బుక్ లో మీ పేరు కరెక్ట్ గా ఉందో లేదో చూసుకోండి. ఎందుకంటే గతంలో రైతు రుణమాఫీ సంస్థ డబ్బులు విడుదల చేసినప్పుడు కొంతమంది బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదు, కొంతమందికి పాస్బుక్ లో పేరు సరిగా లేనందువలన మనకైతే రైతు మాఫీ కాలేదు. కాబట్టి మీరు అన్ని సరి చేసుకోండి. మనకైతే జూలై పది నుంచి ఈ రైతు రుణమాఫీ సంస్థ డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు అని పున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి పదహైదు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి పదహైదు వేలు కాస్త పన్నెండు వేలు చేసి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన ఆరు వేలు, వర్షాకాలం సంబంధించిన ఆరు వేలు, మొత్తం అయితే యాసంగికి సంబంధించిన అయితే కొంతమందికి అయితే డబ్బులు విడుదల చేశారు పెట్టుబడి సాయంగా. అలాగే వర్షాకాలం సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. కాబట్టి కొంతమంది జమ అయింది, కొంతమంది జమ కాలేదు. కాబట్టి ఎవరికైతే జమ కాలేదో వాళ్ళకైతే జూలై పన్నెండు నుంచి డబ్బులు అయితే విడుదల చేస్తారంట. జూలై పన్నెండు నుంచి మనకైతే యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది, ఈ రెండు సంబంధించింది ఎవరికైతే డబ్బులు జమ కాలేదో ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య రైతులకి వాళ్ళకైతే జూలై పన్నెండు నుంచి డబ్బులు అయితే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఇది రైతులకి, రైతుల కూలీలకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. ఎకరానికి ఆరు వేల చొప్పున డబ్బులు విడుదల చేస్తారంట జూలై పన్నెండు నుంచి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి మొత్తానికి అయితే ఇది జూలై పన్నెండు నుంచి rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఇందిరమ్మ ఇల్లు పథకం అమలు చేసి ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇస్తాం, అలాగే ఇల్లు కట్టుకోవడానికి అయితే ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సర్వే కూడా పూర్తయిపోయింది. తొలి విడత సంబంధించి అర్హులు గుర్తించి ఇప్పటికే ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు. అలాగే మనకైతే రెండో విడత సంబంధించిన అర్హులు కూడా గుర్తించి ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకుని డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కానీ మొత్తానికి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు అయితే చేసుకోండి. మనకైతే మొత్తానికి అయితే ఐదు లక్షల డబ్బులు అయితే ఇవ్వబోతుంది ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా. ఒక్కొక్క నియోజకవర్గానికి మనకైతే మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలు అయితే ఎంపిక చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది.
కాబట్టి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోండి. ఇసుక కూడా ఉచితంగా ఇస్తున్నారు. దాంతోపాటు మనకైతే సిమెంట్ కూడా తక్కువ ధరకి ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పటికీ ఈ పథకం అమలు చేశారు. కాబట్టి ఇంకా ఎవరికైనా అమలు కాకపోతే జూలై పదహైదు తేదీ నుంచి ఈ పథకం అమలు చేసి లబ్ధిదారులు అయితే ఎంపిక చేసి డబ్బులు అయితే విడుదల చేస్తారంట. ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇస్తారు. ఇల్లు కట్టుకోవడానికి అయితే ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తారంట. జూలై పదహైదు లోపు లబ్ధిదారులు అయితే ఎంపిక చేసి ఆ రోజే అర్హుల జాబితా సిద్ధం చేసి విడుదల చేస్తారంట. ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తారంట. కాబట్టి మీరు సిద్ధంగా అవుతున్నారండి. ఇసుక కూడా ఫ్రీగా ఇస్తారంట. అలాగే సిమెంట్ కూడా ధర తగ్గించి ఇస్తారంట. మొత్తం అయితే ఇది ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా మొత్తం అయితే ఈ ఐదు పథకాలు అయితే మనకైతే జూలై ఒకటో తేదీ నుంచి అమలు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆసరా పింఛన, మహాలక్ష్మి పథకము, Rythu runamafi, Rythu bharosa, indiramma ఇల్లు ఈ ఐదు పథకాలు అయితే జూలై ఒకటో తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. కొంతమందికి అమలు చేశారు, ఎవరికైతే అమలు చేయలేదో జూలైలో ఈ పథకాలు అయితే అమలు చేస్తారంట. చాలా మంది రైతులకు ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి మొత్తం అయితే ఈ ఐదు పథకాలు అయితే మనకైతే జూలై ఒకటో తేదీ నుంచి అమలు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆసరా పింఛన, మహాలక్ష్మి పథకము, Rythu runamafi, Rythu bharosa, indiramma ఇల్లు ఈ ఐదు పథకాలు అయితే జూలై ఒకటో తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. కొంతమందికి అమలు చేశారు, ఎవరికైతే అమలు చేయలేదో జూలైలో ఈ పథకాలు అయితే అమలు చేస్తారంట. చాలా మంది రైతులకు ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.